తేదీ జీతాలు ఇవ్వడమే కష్టంగా ఉంది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానం మీద చర్చలో మంత్రి లోకేష్. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని, అయినప్పటికీ సూపర్ 6 హామీలు అయితే అమలు చేస్తామని చెప్పారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉద్యోగులనే ఉదాహరణగా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం భారీగా బాకీలు అయితే పడ్డది. ఇప్పుడు ప్రభుత్వం అవి ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితులు ప్రజెంట్ అయితే లేదు. ఇక జీతాలు ఇవ్వడానికి ఎన్నో అవస్థలు అయితే పడుతున్నాం, జీతాలు ఇవ్వడానికి ఎన్నో ఇబ్బందులు అయితే పడుతున్నాం. అలాంటిది ఉద్యోగులకు సంబంధించి మిగిలిన సంక్షేమ పథకాలకు సంబంధించి అందించాలంటే కొంతవరకు కష్టమే, అవి తొందరలోనే ఇస్తాం అని చెప్తున్నారు. ముఖ్యంగా రాజకీయ పైరువులు తావులేని రీతిలో ఉపాధ్యాయ బదిలీలు కూడా చేపట్టేందుకు వీలుగా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ను కూడా తీసుకొస్తున్నట్లయితే చెప్పారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఏమైనా డిస్కషన్ జరిగిందంటే అసెంబ్లీలో ఇదే జరిగిందనమాట. ఉద్యోగుల జీతాలకు సంబంధించి డిస్కషన్ అయితే జరిగింది. సో ఇది మనకి అదేవిధంగా ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కొత్త చట్టం అయితే తీసుకొస్తున్నట్టుగా ఇక్కడ డిస్కషన్ అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, నిన్న జరిగిన అసెంబ్లీకి సంబంధించి అప్డేట్లోని ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించిన అంశము. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.